హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఉప్పల్లోని మినీ శిల్పారామంకి వచ్చాము. ఇది శిల్పారామం Hyderabad లోని ఎల్బీ నగర్ నుంచి uppal వచ్చే దారిలో ఉంటుంది. శిల్పారామం టైమింగ్స్ వచ్చేసరికి డైలీ మార్నింగ్ ట్వెల్వ్ నుంచి నైట్ ఎయిట్ వరకు ఉంటుంది. అండ్ దీని టైం దీని ప్రైస్ టికెట్స్ వచ్చేసరికి అబౌవ్ టెన్ ఇయర్స్ వాళ్ళకి forty rupees ticket and below five to ten మధ్యలో ఉన్న వాళ్ళకి పిల్లలకి twenty rupees ticket and below five years వాళ్ళకి ఎంట్రీ ఫీజ్ ఫ్రీ. ఈ శిల్పారామంలో పిల్లలకి చాలా బాగుంటుందండి ఆడుకోవడానికి. వీటి ఇక్కడ పార్క్ కానీ పిల్లలకి గేమ్స్ కానీ చాలా బాగుంటుంది. పిల్లలకి అయితే ఈవినింగ్ టైంలో అట్లా కానీ పిల్లలకి ఒకవేళ ఎప్పుడైనా హాలిడేస్ టైంలో కానీ రావచ్చు. దీంట్లో చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ ఇంకా మీకు పార్క్ అని కాదు, ఇక్కడ మీకు షాపింగ్ కూడా చేసుకోవచ్చు. లేడీస్ వాళ్ళకి కానీ పిల్లలు కానీ ఇక్కడ హ్యాండ్మేడ్ వర్క్ డ్రెస్సెస్ కానీ చాలా ఉంటాయి, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఇంట్లో మనకి సామాన్లు కొనుక్కోవడానికి అవి కూడా కొంచెం హ్యాండ్మేడ్ ఉంటాయి. కప్స్ కానీ ఎగ్జాంపుల్ అట్లా చాలా ఉంటాయండి. కిచెన్ ఐటమ్స్ ఇవి చూడొచ్చు, కొనుక్కోవచ్చు. ఇక్కడ every weekend Saturday and Sunday classical programs కూడా అవుతాయి. శిల్పారామం అయితే పిల్లలకి చాలా బాగుంటుందండి. ఒకసారి విజిట్ చేయండి, చూడండి ఎలా ఉంటుందో. మీరు కానీ ఎవరైనా ఇక్కడ వెళ్ళి చూస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కొట్టండి. Please subscribe my channel. ఇదంతా గార్డెన్ ఏరియా. ఇక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ మామూలుగా అయితే సాటర్డే సండే ప్రోగ్రామ్స్ ఉంటాయి అంటే క్లాసికల్ డ్యాన్స్. ఇక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తారు. ఈ స్టేజ్ శిల్పారామం ఉప్పల్ స్టేజ్. ఇది పిల్లలకండి, పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్, చాలా గేమ్స్ ఉన్నాయండి ఇక్కడ. పిల్లలకైతే చాలా బాగుంటుంది, వాళ్ళు ఆడుకోవడానికి చాలా ఉంటుంది. ఇక్కడ ఎప్పుడైనా హాలిడేస్ కానీ వీకెండ్ ఉన్నప్పుడు రావచ్చు పిల్లలకైతే.
ఇదంతా షాపింగ్ ఏరియా అండి. లేడీస్కి అయితే చాలా బాగుంటుంది ఇక్కడ షాపింగ్ అయితే. అన్ని హ్యాండ్ మేడ్ డ్రెస్సెస్ కాబట్టి పిల్లలకి కూడా ఇక్కడ ఉంటుందండి బాగానే. Please subscribe my channel.